నాలుగు సంవత్సరంలో నాలుగు కంప్లీట్ చేసేసాం. ఈ నెలలో ఇంకో రెండు కూడా కంప్లీట్ అయిపోతాయి
సురేంద్ర నాయుడు గారు, ఇక్కడ ఒక క్వాలిటీ, చంద్రబాబు నాయుడు గారి క్వాలిటీ ఒకటి మీకు తెలుసు, మీకు తెలియదని కాదు, కానీ తెలియని ఎమ్మెల్యేలు ఉన్నారే వాళ్ళ కోసం చెబుతున్నా, మీకు తెలుసు ఖచ్చితంగా. ఆయన గండిపేటలో పార్టీ కార్యాలయం ఉన్నప్పుడు మా సీనియర్స్ చెప్తుండేవారు, జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు ఇలా మీ బోటోళ్ళు వేరే రకరకాల ఊళ్ళ నుంచి వస్తే రిజిస్టర్ పెట్టుకుని అందరి పేర్లు ఆయన రాసుకొని కాంటాక్ట్ నెంబర్, అప్పట్లో ఈ టెలిఫో ఒకటే టెలిఫోన్ కాంటాక్ట్ నెంబరు పక్కనింటి వాళ్ళదో వాళ్ళదో వీళ్ళదో తీసుకొని పేరు పేరున రాసుకునేవాడు ఆయన. ఇవాళ పార్టీ మీ పార్టీ నిలబడిందంటే కారణం మూలస్తంభం చంద్రబాబు నాయుడు గారు. అది కన్వీనియంట్గా ఇప్పుడు ఇప్పుడు ఫ్రెషర్స్ ఉన్నారే పారాచూట్స్, వాళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారు. మీకు ఇబ్బంది కలగచ్చు పారాచూట్స్ అనే మాట వల్ల, కానీ వాళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారు. కొందరు సీనియర్స్ కూడా ఇగ్నోర్ చేయడం అనేది బాధాకరమైన విషయం. సరే, కొత్త వాళ్ళు వీళ్ళకి తెలియదు పార్టీలో ఆయన ఎలా కష్టపడ్డాడో, జనరల్ సెక్రటరీగా పార్టీని సంక్షోభ సమయంలో తొమ్మిదేళ్ళు ఎలా కోడి తన రెక్కల కింద పిల్లల్ని కాపాడుతూ వచ్చిందో పార్టీని అట్ట కాపాడుకుంటూ వచ్చాడు. అలాంటి నాయకుడి పట్ల మీరు చూపించే విధేయత ఇదే అని అడుగుతున్నాను.
సార్. ఖచ్చితంగా సార్ మీతో నేను ఏకీభవిస్తా. నేను రెండు వేల సెకండ్ టైం మన రాజశేఖర రెడ్డి గారు సెకండ్ టైం ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తిరుపతికి దాదాపు ఒక నెలలో రెండు సార్లు వచ్చేవారు. అప్పుడు రెండు సార్లు వస్తే మామూలుగా అందరూ పోయేసి ఏదో అడిగితే అడగతా ఉండేవాళ్ళు, ఏంద్ర వీళ్ళందరూ మాట్లాడుతున్నారు నేను మాట్లాడాలి కదా అంటే నమస్తే పెట్టి ఏమయ్యా బాగుండవా అనేసేవారు. నేను ఆ రోజు అడిగా, సార్ నేను ఒక పేపర్ ఎత్తుకొని ఊరికే ఏ ఏం కావాలని, నాకు ఏమొద్దు సార్, మీరు నన్ను ఏమయ్యా బాగుండారు అంటారు, అట్లా కాకుండా నా భుజం మీద చేయి వేసి తట్టినప్పుడు మీరు ఏం సురేంద్ర బాగుండావా అని అంటే నాకు చాలు సార్, ఇంకేమి నాకు వద్దు సార్, నాకు అన్నీ బాగున్నాయి, నాకు బిడ్డలు బ్రహ్మాండంగా ఉన్నారు, నేను బాగున్నాను, నన్ను నా పేరు పెట్టి భుజం తట్టి ఏం సురేంద్ర బాగున్నావు అంటే అదొకటి చాలు సార్ నాకు అని. మీరు నమ్మరు సార్, నెక్స్ట్ ఇరవై రోజుల తర్వాత వస్తే లైన్లో నిలబట్టి నేరుగా భుజం తట్టి ఏం సురేంద్ర బాగున్నావా అని ఈ రోజుటి వరకు స్టిల్ ఈ రోజుటి వరకు నేను వంద మందిలో ఉన్నా ముందుకు పోతానే ఏం సురేంద్ర బాగుండవా అనేటువంటి చరిస్మా జ్ఞాపక శక్తి ఆయనలో ఉంది. నేను ఒకటే కాదు సార్, దాదాపు తిరుపతిలో ఒక వంద మంది పేర్లు పెట్టి పిలవగలిగినటువంటి మహా మేధావి ఆయన.
మీరు ఒక్క తిరుపతే చెబుతున్నారు, రెండు వందల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని రెండు వందల తొంభై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు నియోజకవర్గానికి మూడు వందల నుంచి నాలుగు వందల మందిని ఆయన పేరు పెట్టి పిలుస్తాడు. తెలుసా మీకు ఆ విషయం? నాకు తెలుసు, నాకు తెలుసు.
అవును అవును సార్, అవును సార్, అవును సార్. మొన్న జూమ్ జూమ్ కాల్లో మాట్లాడినప్పుడు కూడా నేను ప్రతిపక్షంలో ఉండేటప్పుడు కరోనా సందర్భంలో జూమ్ కాల్ తీసుకున్నాను సార్. జూమ్ కాల్లో మాట్లాడేటప్పుడు నేను ఈ ఈ ఈ మాట రేజ్ చేశా. నాలుగు సార్లు ఆయన చెప్పాడు. అందరూ మా నా మాట్లాడిన తర్వాత వేరే వాళ్ళతో మాట్లాడుతూ సురేంద్ర గారు చెప్పినట్టు నేను కూడా ఇంకా కొన్ని పేర్లు వదిలేస్తున్నాను, ఇంకా మళ్ళా కూడా నేను అది అలవాటు చేసుకుంటా, సురేంద్ర చాలా మంచి సలహా ఇచ్చారు అని చెప్పి. ఆయనకంటే పెద్ద పోటుగాళ్ళ సార్ వీళ్ళంతా ఎమ్మెల్యేలు. ఆయన దయాదాక్షిణ్యంతో కదా ఎమ్మెల్యేలు అయ్యారు. ఎమ్మెల్యేలు అయిన తర్వాత మీరు ప్రజలు
ఆయన కష్టంతో ఆయన కష్టంతో అయ్యారు.
ఆయన ఆయన రెక్కల కష్టం సార్. యాభై మూడు రోజులు సీటీల దగ్గర గుట్టించుకున్నాడు, సన్నీళ్ళు స్నానం చేశాడు, కుర్చీ లేకుండా చెక్క కుర్చీలో కూర్చున్నాడు, తిన్నాడో తినలేదో, ఎన్ని ఇబ్బందులు పడ్డాడు, ఎన్ని అవమానాలు భరించారు, ఇష్టానుసారం ఏంటికి పనికిరానటువంటి వ్యక్తులు కూడా ఆయన వ్యక్తిగత హననం చేశారు. నా తల్లి లాంటి భువనేశ్వరమ్మని తిట్టారు, ఇష్టానుసారం మాట్లాడారు. ఎన్ని మాట్లాడినా ఆయన ఆ బాధనంతా కూడా దిగమింగుకొని భావితరాల భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం నేను ఇవన్నిటిని పక్కన పెట్టాలా, నాకు ఎన్ని అవమానాలు పడ్డా పర్వాలేదు, ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే బడుగు బలహీన వర్గాల వారికి, మైనారిటీలకి అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందుబాటులోకి వస్తాయి.
వీళ్ళు చెప్పిన రీజన్స్ ఏంటి సార్ మీకేమన్నా తెలుస్తున్నాయా?
దేశంలో ఈ ఆంధ్రప్రదేశ్ను
కొందరు తానా సభలకు వెళ్ళారట, కొందరు సరే దైవ దర్శనం అంట, కొందరు ముందస్తుగానే పర్మిషన్ తీసుకొని పోయారట. ఏమంటే మీ ఎమ్మెల్యేలకి ఎంపీలకి తానా సభలు అంత ముఖ్యమా అండి పార్టీను నియోజకవర్గాల కన్నా కూడా?
సార్ ఏదైనా తానా సభలు కాదు, దైవ దర్శనం కాదు, సొంత పనులు కాదు. మనం పార్టీ బాగుంటే మనం బాగుంటాం. అల్టిమేట్గా పార్టీ కానీ బాగలేదు, పార్టీ కానీ ఇబ్బంది ఉంటే మీరెవరు? రేపు మిమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు? ప్రజలు పట్టించుకుంటారు మిమ్మల్ని? ఈరోజు మీరు వస్తున్నారంటే వందల మంది కార్యకర్తలు వచ్చి మిమ్మల్ని దేవుళ్ళలా కొలుస్తారు. ఒక ఎమ్మెల్యే వస్తున్నాడు అంటే మీరు ఆ పదవి ఎక్కడి నుండి వచ్చింది? పార్టీ వల్లనే కదా. పార్టీ మీటింగ్ పెట్టేటప్పుడు ఆ పార్టీ సంస్థాగతంగా ఏ విధంగా ఈ సంవత్సరం రోజుల్లో డెవలప్ అయింది, లేదు దీంట్లో ఏమన్నా మైనస్లు ఉన్నాయా, మనం ఈ ఐ సంవత్సరం రోజుల్లో మనం ఇచ్చినటువంటి హామీలను ఎంతవరకు నెరవేర్చినాం, లేదు ఇంకా ప్రజల్లో నుండి ఇంకా ఎక్స్పెక్టేషన్ ఏముంది, ఏం అడుగుతున్నారు, ఇవన్నీ తెలుసుకొని ఒక దిశ దశ నిర్దేశించేటప్పుడు ఆ దిశ దశ నిర్దేశం తీసుకొని రేపు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఎవరో ఒకరు ఒక ప్రశ్న వేస్తారు. ప్రశ్న వేసినప్పుడు మనం తిరిగి ఆ సమాధానం వాళ్ళకి ఏ విధంగా చెప్పాలా, వాళ్ళని ఏ విధంగా మనం ఓన్ చేసుకోవాలా, ఓన్ చేసుకొని మీకు మేమున్నాం మీ వెనకమిటి, తెలుగుదేశం పార్టీ ఉంది మీ వెనకాన, దాని తర్వాత నేనున్నాను, నా వెనకాన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అని చెప్పాలా, ప్రజల్లోకి వెళ్ళాలా. ప్రజల్లోకి వెళ్ళినప్పుడు తొంభై మంది వంద మంది ఉంటే వంద మంది సంతృప్తి ఎక్కడ చెప్పరు సార్. అన్నీ కంప్లీట్ చేసినా కూడా వంద మంది సంతృప్తి చెప్పరు. ఒక పది మంది ఇరవై మంది తక్కువ సంతృప్తి చెందని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళని కూడా మనం ప్రశ్న వేసినప్పుడు ఏ విధంగా మనం సమాధానం చెప్పాలా అనేది ఒక పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఆయన రాజకీయ అంతా కూడా రంగరించి మీకు చెప్పడానికి పిలిచారు. మీకు పిలిచినప్పుడు ఒక రోజు సమావేశానికి మీరు వెళ్ళలేకుండా తానా సభలు ఇంకొక సభలు, అందుకే చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పారు, మీరు తానా సభలకు వెళ్తా ఉన్నంటే మీకు టాటా చెప్పేస్తారు ప్రజలు. మీరు టాటా చెప్పుకోవాలనుకుంటున్నారా లేదు ప్రజల్లో ఉండాలనుకుంటున్నారా? టాటా చెప్పుకోవాలనుకుంటే తానా సభలకు వెళ్ళండి. ప్రజల్లో ఉండాలా, నేను ఇంకొక ముప్పై సంవత్సరాలు రాజకీయంగా నేను ఉండాలా అనుకుంటే ప్రజలకి వెళ్ళాలా. ఇంకొకసారి ఈ విధంగా చేస్తే మాత్రం సీరియస్ పరిణామాలు ఉంటాయి. బేస్ నేను ఎక్కడా కూడా ఆ, మీ మీరేదో చెప్పి ఏదో మాటలు మాట్లాడి నన్ను కన్విన్స్ చేయాలని ప్రయత్నం చేస్తే నేను రెండు వేల పద్నాలుగులో అయినట్టు రెండు వేల ఇరవై నాలుగులో కాలేదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా నేను ఎక్కడా కూడా ఆ విధంగా బెండ్ కాను. క్లియర్ గా ప్రజల దగ్గర నుండి ఎవరు మాకు నాయకుడు కావాలి అంటారో వాళ్ళకే రేపు టికెట్ ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ఆ విధంగా మీరు ప్రజల్లో మెప్పించి ఒప్పించి పేరు తెచ్చుకోగలిగితేనే నెక్స్ట్ టికెట్ అయితే వస్తుంది మీకు, లేకుంటే బులుబుజ్జానికి అయితే నేను పోను అని చెప్పి క్లియర్ గా చెప్పేశాడు.
ఇప్పుడు జూలై రెండు నుంచి కార్యక్రమం ఉంది నాయుడు గారు, సురేంద్ర నాయుడు గారు.
ఎవరైతే వీళ్ళు
మరి ఇలా తానాకి వెళ్ళిన వాళ్ళు గబాలను అలాగా ఉరుకు తింటూ వచ్చేస్తారా యుఎస్ నుంచి? మీరు పెట్టుకున్నారు కదా.
సార్ ఇప్పుడు వీళ్ళ మీద వీళ్ళ
సరే, నిన్న వాళ్ళు ఏమనేది వాళ్ళు అనేది ఏంటి, ఆ షార్ట్ నోటీస్లో పెట్టారు, ఎట్లా వస్తామని కొందరు బయటకు వచ్చి గుసగుసలాడుకుంటున్నారు. జూలై రెండు అయితే షార్ట్ నోటీస్ కాదు కదా, ఎప్పుడో మీరు ఫిక్స్ చేసుకున్నారు కదా. మరి దానికి వీళ్ళందరూ వస్తారా?
అవును సార్,
నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు.
క్లియర్ గా క్లియర్ గా వచ్చి తీరాలి సార్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు క్లియర్ గా ఏ ఏ నియోజకవర్గంలో రాలేదు అనేది ఆయనకు ఒక అవగాహన ఉంది. ఆ నియోజకవర్గాల్లో స్టేట్ కమిటీ వాళ్ళు ఉన్నారు, జిల్లా కమిటీ వాళ్ళు ఉన్నారు. అదే విధంగా పరిశీలకులు అనేసి వేశారు సార్. మన పార్టీ ఆఫీస్ నుండి ముగ్గురిని పరిశీలకులు, ఒక నియోజకవర్గానికి ముగ్గురిని పరిశీలకులుగా స్టేట్ ఆఫీస్ నుండి ఒకరిని, పార్లమెంట్ ఆఫీస్ నుండి ఒకరిని, మండల ఆఫీస్ నుండి ఒకరిని, ముగ్గురిని ఇచ్చారు. ఈ ముగ్గురిని మేనేజ్ చేయాలంటే ఎవరి తరం కాదు. ఎవరో ఒకరు ఖచ్చితంగా నాలాంటి ఆ రాజకీయ తెలుగుదేశం పార్టీ ఆ డెడికేటెడ్ మనిషి ఉంటాడు. వాడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ ఏమి ఇయ్యాలనో అది ఇస్తాడు. రేపు మీరు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. మీరు తానా సభల నుండి టికెట్ బుక్ చేసుకుంటారో ఏం చేసుకుంటారో ఏం చేసుకుంటారో మూడో రెండో తేదీ అంటే రెండో తేదీ ఇక్కడికి వచ్చి పార్టీ కార్యక్రమంలో పాల్గొనాలి, తూచా తప్పకుండా. పాల్గొనకపోతే మాత్రం తీవ్రమైనటువంటి ఆ పరిణామాలు అయితే పార్టీ దగ్గర నుండి ఎన్ను ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముందులాగా కాకుండా.
ఫైనల్గా ఒక విషయం చెప్పండి సురేంద్ర నాయుడు గారు, మీరు చాలా బోల్డ్గా మాట్లాడతారు, ఉన్నది ఉన్నట్టు చెప్తారు. ఒకవేళ మీ పార్టీ పరంగా తప్పు